thank you అవిశ్వాస తీర్మానంలో నెగ్గిన మున్సిపల్ మంగమ్మ వైస్ గోపి వనపర్తి జిల్లా అమరచింత పురపాలక సంఘం మొత్తం పది మంది కౌన్సిలర్లు గాను నలుగురు కౌన్సిలర్లే హాజరయ్యారు మిగతా ఇద్దరు గైర్హాజర్ కావడంతో ఇప్పుడున్న చైర్పర్సన్ మంగమ్మ భూషణం గోపి పదవిలో కొనసాగాలని వనపర్తి ఆర్డిఓ పద్మావతి ప్రకటించారు కౌన్సిల్ మెంబర్స్ అయినటువంటి ఎం రాజశేఖర్ రెడ్డి మంగా లావణ్య కే విజయరాములు ఎస్ సింధు బరుపల్లి విషారాణి డి అనే ఈ సభ్యులు కలెక్టర్ గారికి ఫామ్ వన్ నోటీస్ ద్వారా నో కాన్ఫిడెన్స్ మోషన్ కండక్ట్ చేయవలసిందిగా కొరటం జరిగింది వీరి అభ్యర్థన మేరకు కలెక్టర్ గారు నాలుగో తారీఖు పదకొండు గంటల మీటింగ్ ఏర్పాటు చేసి ఆర్డీఓ అనుకొస్త నన్ను ప్రెసెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు పదకొండు మీటింగ్ అనేది కండక్ట్ చేశాము మన ఫోరం వచ్చేసి మొత్తం పది మంది ఉన్నారు ఇంక్లూడింగ్ చైర్మను వైస్ చైర్మన్తో కలిపి పది మంది ఉన్నారు రూల్స్ ప్రకారం ఫోరం అనేది టూ థర్డ్ ఉండాలి అంటే ఏడుగురు మెంబర్స్ కంపల్సరీ అటెండ్ అవ్వాలి ఏడుగురు అటెండ్ అయితేనే మేము మీటింగ్ కండక్ట్ చేయాలి రూల్స్ ప్రకారం కానీ వచ్చిన వాడు నలుగురు మాత్రమే ఉన్నారు నలుగురులో ఎవరంటే రాజశేఖర్ రెడ్డి మంగా లావణ్య కే విజయరావుడు ఎస్ సింధు నలుగురు మాత్రమే అటెండ్ అవ్వడం జరిగింది కాబట్టి పూర్తి ఘోరం లేకపోవడం వల్ల ఈ మీటింగ్ని మేము ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎడ్జాయిన్ చేసుకుంటూ ట్వల్వ్ దాకా టైం జరిగింది అదే అదే విషయాన్ని నోటీస్ బోర్డులో కూడా పెట్టి తెలియపరిచాము పన్నెండు తర్వాత కూడా సేమ్ నలుగురు మెంబర్సే వచ్చారు కంప్లీట్గా మొత్తం ఏడుగురు రాకపోవడం వల్ల ఈ మీటింగ్ కండక్ట్ చేయలేకపోతున్నాము ఈ తీర్మానం వీగిపోయిందని మరి వాళ్ళ అభ్యర్థన రద్దు చేయబడిందని తెలియజే తెలియపరచడం జరిగింది ఇదే విషయాన్ని మేము సభ్యులందరికీ కూడా తెలియజేశాము కాబట్టి దీని ప్రకారం ఇంతకు ముందున్న ఏదైతే కమిటీ ఉందో సేమ్ కొనడం జరుగుతుంది అన్న మీరందరూ రావాలంటే మేము కూడా కలిసి ఆరు మంది నిలబడ్డం రాజకీయ పార్టీల విధానాలు వివిధ వివిధ విధాలు ఏర్పిన ప్రజలు మనకు ఓటేసి ప్రజాధనం మనం నిజంగా కాపాడాల్సిన బాధ్యత మనది కాబట్టి ఈ నలుగురు సోదరి మనులకు మరి మిత్రుడు రాజశేఖర్ అందరూ కూడా పేరు పేరు నా తరఫు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ అంశం మీద ఎందుకంటే ఒక నేను నా గమనించినటువంటి మూడు రాజకీయ పార్టీలకు ముచ్చం తల పాటించిన ముగ్గురు మహిళలు గారి నేను ఈ సందర్భంగా ప్రశ్న చెప్పవలసి ఎందుకంటే కింద మీద అయిపోతా ఉన్నా చాలా వాళ్ళ సమస్య పాపం ఏమవుతుందనే పరిస్థితులు ఇక రేపు నుంచి మా మా ప్రయాణం పోరాటమే తప్ప ఇంకోటి కాదనని నేను నా సందర్భంగా నేను మా పార్టీగా చెప్పాల్సింది